అనంతపురం జిల్లా narpala కు చెందిన మట్టి పవన్ కుమార్ హత్య కేసులో ఐదుగురికి జీవితకాలపు కఠిన కారాగార శిక్ష విధిస్తూ అనంతపురం జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి శ్రీనివాస్ సంచలన తీర్పు చెప్పారు. narpala కు చెందిన మట్టి పవన్ కుమార్ మొదటి ముద్దాయి డిపో షాజిద్ మంచి స్నేహితులు. వారి మధ్య భేదాభిప్రాయాలు వచ్చి కొట్లాడుకుంటూ తరచూ మట్టి పవన్ కుమార్ డిపో షాజిద్ను, నాలుగో ముద్దాయి తలారి సుధాకర్ను చంపుతానని బెదిరించేవాడు. వారి మధ్య భేదాభిప్రాయాలు తారాస్థాయికి చేరడంతో మట్టి పవన్ కుమార్ తన తల్లిదండ్రులతో పాటు సంసారాన్ని narpala నుండి అనంతపురానికి మార్చారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఏప్రిల్ నెల పన్నెండవ తేదీ మట్టి పవన్ కుమార్ అతని తండ్రి మట్టి శ్రీనివాసులు రేషన్ బియ్యం తెచ్చుకోవడాని కోసం narpala కు వెళ్లారు. మధ్యాహ్నం తండ్రికి చెప్పకుండా మట్టి పవన్ కుమార్ narpala తహసీల్దార్ ఆఫీస్ వద్దకు వెళ్లాడు. అక్కడ డిపో షాజిద్ తారసపడడంతో ఇద్దరు ఘర్షణ పడ్డారు. ఈ క్రమంలో మట్టి పవన్ కుమార్ డిపో షాజిద్పై కత్తితో దాడి చేయగా అతని చేతికి గాయాలయ్యాయి. ఆ తర్వాత అదే రోజు రాత్రి డిపో షాజిద్ తన అనుచరులైన చింతాకు రమేష్, చిక్కేపల్లి నాగేంద్ర, తలారి సుధాకర్, అలాగే తలారి అరుణ్లను వెంటబెట్టుకుని మట్టి పవన్ కుమార్ కోసం వెతుకుతూ ఉండగా రాత్రి సుమారు పదిన్నర గంటల సమయంలో narpala గ్రామంలోని వడ్డే తిమ్మన్న తోట వద్ద మట్టి పవన్ కుమార్ ఉన్నాడన్న సమాచారాన్ని తెలుసుకున్నారు. వారందరూ స్టీల్ రాడ్డు, రెండు కట్టెలు తీసుకుని అక్కడికి పోయి డిపో షాజిద్, తలారి సుధాకర్, తలారి అరుణ్ తమ వెంట తెచ్చుకున్న స్టీల్ రాడ్, కట్టెలతో అతి దారుణంగా కొడుతూ కొట్టేటప్పుడు తలారి సుధాకర్ చిక్కేపల్లి నాగేంద్రను వీడియో తీయమని ఆదేశించాడు. ఈ వీడియో చూసి అందరూ మనమంటే భయపడాలి అని చెప్పగా నాగేంద్ర తన సెల్ నుండి మట్టి పవన్ కుమార్ను చంపేటప్పుడు వీడియో తీసి దానిని తలారి సుధాకర్ సెల్కు ఫార్వర్డ్ చేశాడు. అందులో సుధాకర్ అంటే ఒక బ్రాండ్ అంటూ రాడ్డుతో ఇష్టానుసారంగా కొట్టే దృశ్యాలు ఉన్నాయి. ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. పోలీసులు నాగేంద్ర మరియు తలారి సుధాకర్ సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపి అందుకు సంబంధించిన బలమైన డిజిటల్ సాక్ష్యాలను కోర్టు ముందు ప్రవేశపెట్టడం వల్ల ప్రత్యక్ష సాక్షులు సాక్ష్యం చెప్పకపోయినప్పటికీ సెల్ ఫోన్లో నిక్షిప్తమైన సాక్ష్యంతో పాటు అధికారులు చెప్పిన సాక్ష్యం ఆధారంగా నేరం రుజువు కావడంతో ముద్దాయిలు డిపో షాజిద్, చింతాకు రమేష్, చిక్కేపల్లి నాగేంద్ర, తలారి సుధాకర్, తలారి అరుణ్లకు జీవితకాలపు కఠిన కారాగార శిక్ష విధిస్తూ జిల్లా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాస్ తీర్పు వెలువరించారు. ప్రాసిక్యూషన్ తరపున రాచమల్లు హరినాథ్ రెడ్డి బలమైన వాదనలు వినిపించారు. ఈ కేసులోని ముద్దాయిలందరూ ఇరవై ఐదేళ్లలోపు వయసున్న యువకులు, ఒక్కరు మినహా అందరూ అవివాహితులు. ఈ కేసులో సాక్షులను తీసుకురావడంలో ఏఎస్ఐ మల్లిరెడ్డి, కానిస్టేబుళ్లు రామ్మోహన్, షానవాజ్ తదితరులు బాగా సహకరించారు. వీరందరినీ అనంతపురం జిల్లా ఎస్పీ పి జగదీష్ అభినందించారు.
కోర్టులో న్యాయం దొరికినప్పుడు అదే చచ్చిపోతే ఈడే కోర్టు ఈడే బాగుండి. ఆ.
సార్ అరుణాథ రెడ్డి కట్టించినాడు, డబ్బులు కూడా కట్టించినాడు రాజీ అని. ఈ పొద్దు మళ్ళా ఒకరు రాలే, శిక్ష పొందుతుందని.
ఒక్క ఆయన రాలే.
మేము ఆడ కాళ్ళు పట్టుకొని కొంప అమ్మి కొంపలు అమ్ముకో
ఏం సార్ మా
కొంపలు అమ్ముకొని తెచ్చి కట్టినాం సార్ డబ్బులు. లాయర్ల చేతికి ఇచ్చినాము. లాయర్లే ఇంత అన్యాయం చేస్తా ఇంకా మాకు న్యాయం ఏడ జరగాలి సార్? కట్టించుకున్నారు సార్, అప్పులు చేసి ఏదో కొంపలు అమ్మి కట్టించుకున్నారు సార్. రాజీ కొత్తామని ఇదే కోర్టులో కట్టించుకున్నారు సార్. ఆ ఇదే కోర్టులోనే కట్టించుకున్నారు. ఈ పొద్దు ఒక్కరు రాలేదు సార్, శిక్ష పడుతుందని.
ఒక్క రాలే. మా పిల్లలకి కాజీగానే చచ్చిపోతాం.
మేము ఏడ తెచ్చి కట్టాలా సార్? కూలి కాళ్ళు పట్టుకొని మీ అట్ట వాళ్ళ కాళ్ళు పట్టుకొని తీసుకొచ్చి కట్టినాం.
ఎవరిని అడగాల సార్ మేము మేము కూడా మేము కూడా చదివించుకుంటే నాయనా, నాకు కూడా బిడ్డలు లేరు, ఏం లేదు.
ఆ?
రాజీకి వద్దామని ఇదే కోటలు లెక్క కట్టించుకున్నాడు.
రాజీ ఈడనే లెక్క కట్టించినారు.
మట్టి మాకు ఈ పొద్దు పోతం తెచ్చినాడు నాయనా.
లక్షలు కట్టినాము, లక్షలు లక్షలు కట్టినాము,
వాళ్ళ కొడుకు
లక్షలు కట్టినాం సార్.
ఇరవై లక్షలు భూమి
మాకు మా కొడుకు డబ్బు తీసుకొని మా కొడుకుని ఇట్లా శిక్ష పొందుతున్నారు సార్.
ఈ పొద్దు అన్యాయం చేసి పెట్టినారు. కొట్టేస్తాం కొట్టేస్తామని
కొట్టేస్తామని వాయిదాలు రోజు తిప్పుకోవడమో ఉంది కానీ ఇది ఏమి కొట్టేయలేదు సార్.
ఏ వాయిదాలు కొట్టేది నువ్వు పెట్టేది
వీటికి వచ్చినాక ఇప్పుడు మళ్ళీ శిక్ష పొందుతారంటున్నారు సార్ అంతా.
శిక్ష శిక్ష అంటారు.
ఏం బతికే ప్రయోజనం లేదు.
ఉండేది ఇంకా మా బతుకంతా వాడి మీదే ఉన్నా.
మాకుండేది ఒక కొడుకని ఎంత కష్టపడి కడితే
కనీసం అంటే తాళపట్టు అమ్ముకొని కట్టినారు. ఇదే లెక్కలు కట్టి చేసి కొంపలు అమ్ముకొని తాళపట్లు అమ్ముకొని మా పిల్లలు చేసి చేసి.
అన్యాయం చేసి లేదు. ఏమన్నా నేను నా కొడుకు పోయి ఇంక ఏం బతకాలి సార్ మేము?
అక్క నువ్వు ఉండక్క, ఉండండి ఉండండి.
చేసినాడు, చేయలేదు. కేసు అయితే ఐదారేళ్ళు నడిచింది, డబ్బులు కట్టించినాము. రాజీకి వస్తామని మట్టి సీన వచ్చినారు. మేము లక్షలు లక్షలు లెక్కలు కట్టించినాము. మా ఇళ్ళకు కేసు లేకుండా చేస్తామని అంటే రాజీకి వస్తామని ఇదే కోర్టులోనే లెక్క కట్టించుకుంటారు.
చేస్తామన్నారు. అయిపోయినా
మాకు ఇద్దరు చేసినారు నాయనా. నాకుండేది ఒక కొడుకు ఉన్నాడు.
కొట్టేస్తాం, ఇదిగో కొట్టేస్తామని
నేను ఎవరిని చూసి బతకాల నాయనా?
అన్యాయం చేసి పెట్టినారు.
వాడు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. మా అమ్మ కూడా చని
ఇంత టైం చేసి పెట్టారు మమ్మల్ని కూడా ఇస్తారు అయిపోతుంది.
ఉండండి పెద్దమ్మ, ఉండు. అన్న, ఒక నిమిషం.
మాట్లాడండి. వాళ్ళందరూ.